స్టేషన్లో ఉన్న దేవాని కలవడానికి అలాగే భోజనం పెట్టి తనకు ధైర్యం చెప్పడానికి వెళ్ళిన మిథునకి ఒక పెద్ద షాకింగ్ సంఘటన ఎదురవుతుంది. ఒకవైపు పోలీస్ నుంచి, మరొక వైపు ఈ ఆదిత్య నుంచి. మిథున ఏమో తనకు భోజనం పెట్టాలని వెళ్తూ ఉంటే ఈ పోలీస్ ఆపేస్తాడు కదా, అయితే బయటకు వెళ్ళి కూర్చొని ఉంటుంది. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా నా భర్తతో మాట్లాడి భోజనం పెట్టి ఇక్కడి నుంచి కదులుతాను అని భీష్మించుకొని కూర్చుంటుంది. అయితే కొంతమంది మీడియా వాళ్ళు వస్తారు కదా ఈరోజు ఎపిసోడ్లో, వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఏంటి మేడం ఏం జరిగింది అని అయితే అంటూ ఉంటే, నా భర్తని అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చారు, నా భర్త నిర్దోషి, భోజనం పెట్టడానికని వస్తే కనీసం నన్ను లోపలికి కూడా వెళ్ళనివ్వలేదు, కనీసం మాటలను కూడా మాట్లాడనివ్వలేదు, నా భర్తకు భోజనం పెట్టేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అంటూ మీడియా వాళ్ళందరికీ చెప్తుంది అనమాట. అదేంటి ఫుల్ వైరల్ అయిపోతుంది వీడియో. జడ్జి గారు అమ్మాయి జైల్లో స్టేషన్లో ఉంది, తన భర్త కోసం ఆడ కూర్చొని పట్టుదలతో ఉంది, మాట్లాడడానికి ఎవ్వరు పంపించడం లేదని చెప్పని అడుగుతోంది అని అయితే అంటూ ఉంటే అందరూ చూసి ఏంటి జడ్జి గారు అమ్మాయి ఒక రౌడీ కోసం వెళ్ళిందా, రౌడీని పెళ్లి చేసుకుందా అంటే సగం వారు సగం మందికి తెలుసు, సగం మందికి తెలియదు అనమాట ఇప్పటి వరకు. ఇప్పుడు పూర్తిగా అందరికీ తెలిసిపోయింది అనమాట. అయితే ఇక కానిస్టేబుల్ వచ్చి ఆ పోలీస్తో అంటాడు, ఏంటంటాడు అంటే, సార్ మీరు చేసిన పనికి మీ జాబ్ పోయే పరిస్థితి వచ్చింది, ఆ అమ్మాయి మీడియా వాళ్ళతో మాట్లాడింది, ఇప్పుడు ఆ వీడియో మొత్తం వైరల్ అయిపోతుంది, మీ జాబ్ ఖచ్చితంగా ఉష్కాకి అన్నట్టు చెప్తాడు. అదేంట్రా అలా చేసింది అంటే, ఏదో మాట్లాడి ఒక నాలుగు మాటలు మాట్లాడి నాలుగు ముద్దలు పెట్టేసి పంపించేస్తారు, వెళ్ళిపోతుంది కదా, మీరు అనవసరంగా గెలుక్కుంటున్నారు వాళ్ళని, ఎందుకు సార్ మీకు ఆ అబ్బాయి గురించి నీకు తెలిసిందే కదా, పిచ్చ కొట్టుడు కొట్టాడు మీకు, అవన్నీ మర్చిపోయారా ఏంటి అంటూ మాట్లాడతాడనమాట. అలాగే మిథున గురించి కూడా తెలుసు, అందులో జడ్జి గారు అమ్మాయి ఎంత తెలివైన అమ్మాయి, మీరు ఆ అమ్మాయి మాటలు మాట్లాడే రూల్స్ ఇవన్నీ చూసి కూడా పోయి పోయి వీళ్ళిద్దరితోనే పెట్టుకుంటున్నారు సార్ మీరు అనేది అంటూ ఉంటే ఎటు ఇంకేం చేస్తాడు, అటువంటి పగ అనమాట దేవా మీద. ఈ రకంగా అయినా తన మీద ఉన్న ఏదో ఒక కేసు పెట్టి తను బయటకు రానివ్వకుండా చేద్దాం అన్నట్టు చూస్తూ ఉంటాడు. అయితే మిథున దిగాలుగా కూర్చో ఉంటుందా, ఈ ఆదిత్య వస్తాడా, మిథున నీకు నేనున్నాను, నీకు నేను సపోర్ట్ చేస్తానంటూ కమ్మంగా కారంగా నాలుగైదు మాటలు మాట్లాడతాడు. పాపం మిథున ఈ ఆదిత్య గురించి అసలు విషయం తెలియదు కాబట్టి ఏమనుకుంటుంది అంటే, నా పుట్టింటి తరపు నుంచి ఒక్కరైనా ఉన్నారులే సపోర్ట్కి అన్నట్టు అనుకుంటుంది అనమాట. అందరూ సపోర్ట్ చేస్తారన్నట్టే ఉంటారు కానీ పై పై చేసేటివన్నీ ఎవరికి తెలియదు కదా, లోపల లోపల చేసేటివన్నీ. అంటే హరివర్ధన్ ఏమో పైకి మంచిగానే ఉంటాడు, వాడు నీకు సెట్ కాడన్నట్టు మాట్లాడతాడు. కానీ అక్కడ దేవాని వెధవని చేసేసి ఈయన మాత్రం తండ్రి స్థానంలో గొప్పగా ఉన్నట్టు చెప్తూ ఉంటాడు కదా. కానీ మిథునకు ఆ విషయం తెలియదు కదా, మా నాన్న మంచిగానే చేస్తున్నాడు అన్నట్టే అనుకుంటూ ఉంటుంది. నరకం అనిపిస్తున్న దేవాకు ఒకటే తెలుస్తుంది అనమాట. అయితే ఇక మిథున నుండి చెప్తుందన్నమాట, ఇలా జరిగింది, ఎవరో ఆవిడ నేత్ర కొత్తగా దిగింది మా వీధిలో, ఇలాగ కొంచెం చనువు పెంచుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ మాట్లాడుతూ ఉండింది. మేము నాన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పెద్దగా ఏం ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇప్పుడేమో దేవాని ఫోన్ చేసి పిలిచింది. పిలిచి మరలా నన్ను అత్యాచారం చేయబోయాడు అంటూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ కేకలు వేస్తూ బయటికి రావడంతో మేము అందరం వెళ్ళాము. కానీ లోపల నుంచి దేవా వచ్చాడు అంటే ఏమో ఒకవేళ దేవా తప్పు చేసి ఉండొచ్చేమో అని అంటే మిథున కోపంగా చూస్తుందన్నమాట, మహంకాళిలా చూస్తుంది. ఆదిత్య కామ్గా అయిపోతుంది. సరే ఉండు, నేను అసలు ఏమైందో నేను కనుక్కుంటాను, నేను మాట్లాడేసి వస్తాను అంటూ మిథున బయట ఉంటుంది. ఈ ఆదిత్య ఏమో దేవా దగ్గరికి వెళ్తాడు. దేవా దగ్గరికి వెళ్ళిన ఈ ఆదిత్య మాట్లాడిన మాటలకు రక్తం మరిగిపోతుంది అనమాట. దేవాకి కోపం వచ్చేస్తుంది. బ్రో నాకైనా నిజం చెప్పు బ్రో, సరే ఆ అమ్మాయి అంటే ముచ్చట పడినట్టున్నావు, పోనీ చెప్పు బ్రో, ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమైతే ఆ అమ్మాయిని నిన్ను సెట్ చేసేస్తాను, నా మిథున నాకు ఇచ్చేద్దు కానీ అంటూ మాట్లాడతాడనమాట. ఆ మాటలకి దేవాకి ఎంత కోపం వస్తుందంటే, నా భార్య గురించి నా దగ్గర తప్పుగా మాట్లాడతావా, పైగా నన్ను వేరే అమ్మాయికి సెట్ అవ్వమంటున్నావా, నా భార్యని నీకు వదిలేయాలా, ఏం మాట్లాడుతున్నావురా అంటూ ఆ స్టేషన్లో నా కమ్ములు ఇంచేసి మరీ కొట్టేయాలన్నంత కోపం వచ్చేస్తుంది అనమాట దేవాకి. ఇంక వెనకాలనే మిథున కూడా వస్తుంది. మిథున వచ్చేసరికి మిథునను చూసి, బ్రో అసలు ఏం జరిగిందో చెప్పు బ్రో, నేను చూసుకుంటాను, నేను ఖచ్చితంగా బయటకు తీసుకొస్తాను అంటూ మాట మార్చేస్తాడు. అప్పుడు దేవా వీడు డబల్ గేమ్ ఆడుతున్నాడు, మొన్న కూడా ఇలానే మాట్లాడాడు, వీడు ఇంత దారుణానికి పొడగొడతాడని అనుకోలేదు అని. కానీ ఇంతగా ఆలోచిస్తున్నా కూడా ఈ ఆదిత్యని ఇదంతా చేయిస్తున్నాడు, ఆ కిల్లర్ వెనకాల ఉన్నది కూడా ఈ ఆదిత్యని, ఈ నేత్ర వెనకాల ఉన్నది కూడా ఈ ఆదిత్యని అన్న విషయం అయితే గమనించలేకపోతాడనమాట. అంత ఆలోచన కూడా ఇవ్వడు చెప్పాలంటే హరివర్ధన్, ఎంతసేపటికి నువ్వు నా కూతురుకు దూరం అయిపో, నువ్వు దూరంగా వెళ్ళిపో, నా కూతురు జీవితంలో నీ పేరే వినపడకూడదు, శాశ్వతంగా దూరం అయిపోవాలి, మీ బంధం తెగిపోవాలి, ఇలాంటి అపశకునపు మాటలే మాట్లాడతాడే తప్ప తను ఎవరు ఇదంతా చేయిస్తున్నారని ఆలోచించడానికి కూడా టైం ఇవ్వడనమాట. అయితే మిథున ఏం చెప్తుంది అంటే, ఫస్ట్ దేవా దగ్గరికి వెళ్ళి దేవా చేతిని పట్టుకొని, దేవా నువ్వేం భయపడకు, ఖచ్చితంగా నేను నేను బయటికి తీసుకొస్తాను, నువ్వు తప్పు చేయలేదు అని, నువ్వు నిర్దోషి అని నేను నమ్ముతున్నాను దేవా అని చెప్పగానే, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు నన్ను ఎలా నమ్మగలుగుతున్నావా అన్నట్టుగా షాక్ అయి మరీ మిథునను చూస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంతలా ప్రేమిస్తుందా, ఇంతలా ఆ మనిషి మీద నమ్మకం పెట్టుకుంటుందా అన్నట్టుగా ఆశ్చర్యపోయి మరీ చూస్తూ ఉంటాడనమాట మిథునని. మిథున క్యారెక్టరైజేషన్ కూడా అలానే ఉంది. ఫస్ట్ నుంచి విలువలన్నా, సాంప్రదాయాలన్నా, పద్ధతులన్నా, పెద్దవాళ్ళన్నా, ఆ క్యారెక్టర్లో ఉన్న అంటే మిథునకి ఎంత రెస్పెక్టో. ఇప్పుడు తాళి కట్టాడు, అది బలవంతంగా కట్టినా, ఇష్టంతో కట్టినా, ఇష్టం లేకపోయి కట్టినా, దేవుడు నాకు ఒకటి ఇది ఇచ్చాడు, దీన్ని నేను గౌరవించాలి, దీంతోనే నేను ఫాలో అవ్వాలి అన్నట్టు ఒక రెస్పెక్ట్ ఇచ్చి దాంతోనే ఉండిపోయింది.
ఇష్టం లేకపోయినా కూడా భర్తను ప్రేమించగలిగింది. ప్రేమతోనే ఆ ప్రేమలోనే ఉండిపోయింది. ఇష్టం ఇప్పుడు తన ప్రాణం అయిపోయాడు అనమాట దేవ. అటువంటి ప్రాణాన్ని వదిలేయమని ఈ హరివర్ధన్ చెప్తున్నాడు. అసలు ఇంకా స్టోరీ చెప్పాలంటే ఈ దేవాకు అసలు ఇష్టం లేదు కదా, ఏదో కోపంలో కట్టేసాను అది అన్నాడు కదా. అటువంటిది మిథున మనస్తత్వము, మిథున వ్యక్తిత్వం ఇవన్నీ చూసి తనకు తెలియకుండానే ప్రేమలో పడిపోయాడు. ఇప్పుడు ఆ ప్రేమని దూరం చేసుకొని హరివర్ధన్ అంటున్నాడు. పైపెచ్చి ఆదిత్య ఏంటి ఈ మిథునని దేవాన్ని దూరం చేయాలని కుట్రలు చేస్తూనే ఉన్నాడు. ఏకంగా చంపేయడానికి కూడా సిద్ధపడిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చంపడం కాదు, మిథునకి తన మీద అసహ్యం కలిగేలాగా చేయాలి అని ఈ నేత్రని అయితే రంగంలోకి దించాడనమాట. ఈ నేత్ర గురించి మనం ఆల్రెడీ చూసాం కదా. ఈమె ఏంటి అంటే మన చీకట్లో ఆదిత్యతో మాట్లాడింది కదా, డబ్బులు ఇస్తే చాలు నేను ఏమైనా చేస్తాను, నీ మొహం నాకెందుకు, అయినా పచ్చగా ఉన్న అమ్మాయి కాపురాన్ని నాశనం చేయమంటున్నావు, నీ ఫేస్ ఒక రోజు చూడాలనిపిస్తుంది అన్నట్టు చెప్తుంది. సరే ఏ సరే చూస్తే పోతుంది అన్నట్టు ఈయన కూడా చూపిస్తాడనమాట. ఈ అమ్మాయి కనుక నోరుగా నిప్పిందంటే ఆదిత్య బండారం అంతా బయటపడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయిని చూసేసింది కదా ఆదిత్య అని. మిథునకి కానీ ఒక మాట చెప్పిందంటే ఆదిత్యే నన్ను ఇలా చేయమని చెప్పాడు, నీ భర్తని ఇలాగా స్టేషన్ పాలు జైలు పాలు చేయమని చెప్పాడు కానీ చెప్పిందంటే మేము మిథునే చూసుకుంటుంది ఇంకా ఆదిత్య సంగతి. కానీ ఆదిత్య గురించి బయట పడనివ్వకుండా డైరెక్టర్ గారు మేనేజ్ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు దేవా కేసుని ఈ పోలీస్ చెప్పాడు కదా, కోర్టులో ప్రొడ్యూస్ చేసేంత వరకు మీరు కలవడానికి లేదు అని చెప్పేశాడు. అయితే మిథున పట్టుదలతో కూర్చుంది. ఇది మిథున దేవాకి మాటిస్తుంది, ఖచ్చితంగా నేను బయటికి తీసుకొస్తాను అని. తనకున్న ఒకే ఒక ఆధారం సాక్ష్యం ఎవరు అంటే ఈ నేత్రనే. ఆ నేత్రని ఊరు దాటిచ్చే ప్రయత్నంలో ఉంటాడు ఈ ఆదిత్య. ఆమె కానీ వెళ్ళిపోయింది అంటే ఈ కేసు ఇంకా ఎట్టు తిరిగినా మన చే కంట్రోల్లోకి వచ్చేస్తుంది, వాడు ఇంకా బయటికి రా వచ్చే వీలే ఉండదు, ఆ స్టేషన్లోనే మగ్గిపోతాడు. అందులో రేప్ అటెంప్ట్ రేప్ కాబట్టి అసలు వచ్చే ప్రసక్తే ఉండదులే అన్నట్టు అనుకుంటాడు అనమాట. లాయర్ చదివాడు కదా, లా చదివాడు కదా, అందుకు సెక్షన్స్ ప్రకారం ఏవి కఠినమై కఠినంగా ఉంటాయి ఏంటి అని బాగా తెలుసుకొని ఇలాంటి కేసు అయితే బయటకు రావడానికి ఉండదు కదా అన్నట్టుగా దేవాని ఈ రకంగా ఇరికిచ్చేస్తాడనమాట ఆదిత్య. కానీ మిథున అంతకన్నా తెలివిగల అమ్మాయి, ఆ విషయం తెలుసుకోవడం లేదు దే ఇది ఆదిత్య. తన భర్త కోసం ఏమైనా చేస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా దేవాని విడిపించుకుంటుంది. ఆ నేత్రని ఏ పుట్టలో దాచిపెట్టినా సరే దేవాని దేవా కోసం మిథున ఖచ్చితంగా తీసుకొస్తుంది, కోర్టులో సబ్మిట్ చేస్తుంది. ఇక దేవా నిర్దోషిగా నిరూపిస్తుంది. జరగబోయేది ఏంటి అంటే హరివర్ధను ఫస్ట్ దేవాని విషయంలో ఇన్వాల్వ్ అవ్వడనమాట.
ఎందుకు అన్నట్టుగా. కానీ అలంకృత, లలితమ్మ వీళ్ళందరూ వెళ్ళి మన అమ్మాయి జీవితాన్ని నాశనం అవ్వకుండా కాపాడాడు, మన ఇంటి పరువును కాపాడాడు, అటువంటి అబ్బాయి తప్పు చేయలేదని మన మనసుకి అనిపిస్తుంది, మనకు తెలుసు, అటువంటి అబ్బాయికి అనవసరంగా శిక్ష పడుతూ ఉంటే మీరు చూస్తూ ఉంటారా? ఎంతమంది తప్పులు చేసి తప్పించుకుంటున్నారు, అటువంటిది తప్పు చేయకుండా అబ్బాయికి శిక్ష పడడం కరెక్ట్ అంటారా అంటూ లలితమ్మ హరివర్ధన్ మనసును మార్చేస్తుంది. హరివర్ధన్ దేవా విషయంలో మనసు మార్చుకోవడం వల్లనే కథలో పెద్ద ట్విస్ట్ అయితే వస్తుందన్నమాట. ఈలోపు దేవా కుటుంబం కానీ మిథున వీళ్ళందరూ కలిసి ఆ నేత్రని పట్టుకునే పనిలో ఉంటారు. కోర్టులో సబ్మిట్ చేసే అంటే ప్రొడ్యూస్ చేసే సమయానికి మిథున అన్ని రకాల సాక్ష్యాలను అంటే దేవా వెళ్ళడము ఇవన్నీ కూడా ప్రతిదీ సీసీటీవీ ఫుటేజ్ కానీ ఆ టైంకి ఫోన్ కానీ రా కాల్ రావడం కానీ ఫోన్ ట్యాపింగ్ కానీ ఇవన్నీ కూడా సేకరిస్తుంది అనమాట. ఈ ఆదిత్య ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా న్యాయమే గెలుస్తుంది అన్నట్టు హరివర్ధన్ కూడా మిథునకి దేవాకి సపోర్ట్ చేయడంతో కథలో ఊహించిన విధంగా ఒక మలుపు అయితే జరుగుతుందన్నమాట. ఆ మలుపే మనకి ఇష్టమైన మలుపు ఏంటి అంటే దేవా మిథునని మిథున దేవాని నిర్దోషిగా బయటికి తీసుకురావడం, అందులో ఇంకా హరివర్ధన్ కూడా ఇన్వాల్వ్ అవడంతో దేవ కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడం అనమాట. ఇక మొత్తం మీద అయితే హరివర్ధన్ రంగంలో దిగిన తర్వాతే కథ మారుతుంది. అదేంటో ఎలా ఈ కోర్టులో ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.